సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. telangana లో మనం చూసుకుని ముఖ్యంగా హైదరాబాద్లో MMTS రైలు అయితే రద్దు అయితే చేస్తున్నారు. ఇప్పుడే ప్రకటించిన అధికారులు అనమాట. మనం చూసుకుంటే రైల్వే అధికారులు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మౌలాలి, సనత్ నగర్ స్టేషన్ల మధ్య జరుగుతున్న నాన్ ఇంటర్లాకింగ్ పనుల కారణంగా 23 MMTS రైళ్లను రద్దు చేస్తున్నట్లు రైల్వే అధికారులు అయితే తెలిపారు. వీటిలో ఈ నెల 9న 3 MMTSలు, 10వ తేదీన వరకు కూడా మరో 2, 11 వరకు 18 MMTS రైళ్లను రద్దు చేస్తున్నట్లు చెప్పారు. మౌలాలి, అమ్ముగూడ, సనత్ నగర్ స్టేషన్ల మధ్య MMTS phase 2 పనులు కొనసాగుతున్నాయి. అందుకే దాదాపు 51 రైళ్లను అధికారులు అయితే రద్దు చేశారు. 4 నుంచి 11 వరకు టైం టేబుల్ వారీగా రైళ్లు అయితే రద్దు ఉంటుందన్నారు. ఈ క్రమంలో సాధారణ రైళ్లతో పాటు MMTS సర్వీసులను కూడా రద్దు చేస్తున్నట్లయితే వెల్లడించారన్నమాట. సో ఈ విధంగా హైదరాబాద్, సిరిపూర్, కాగజ్నగర్, వికారాబాద్, గుంటూరు, రేపల్లె, సికింద్రాబాద్తో పాటు లింగంపల్లి, హైదరాబాద్, లింగంపల్లి, ఉందానగర్, లింగంపల్లి, ఫలక్నుమా వంటి పలు స్టేషన్ల మధ్య కూడా టైం టేబుల్ ప్రకారం MMTS రద్దు చేసినట్లయితే వెల్లడించారు. సో ఈ విధంగా రైలు అయితే రద్దు అయిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.